Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే సమయం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ గురించి చెప్తున్నాను కదా, వాళ్ళు టైం లేదు అని చిన్నప్పుడంతా ఏమీ చేసే చేసుకోలేదు. పెద్ద అయ్యాక ఇప్పుడేం చేస్తాం మనకెందుకు అనుకుంటారు. కానీ ఎప్పుడూ కూడానండి, అప్పుడు చెయ్యొచ్చు, ఇప్పుడు చెయ్యొచ్చు. అప్పటికన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ అప్పుడు సమయం లేదని ఎన్నో పనులు వదిలిస్తాం, ఎన్నో నేర్చుకోవడాలో, ఎన్నో చదువుకోవడాలో, పూజలు చేయడాలో, తిరగడాలో, ఎక్కడనే పుణ్యక్షేత్రాలకి వాటికి, లేకపోతే ఎక్కడో దగ్గరికి వెళ్ళడాలో ఏవో అవన్నీ వదిలేస్తాం. ఎందుకు? అప్పుడు టైం లేదు, టైం లేదు, సమయం లేదు, సమయం లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చెయ్యం? ఇప్పుడు కూడా చెయ్యం. ఎందుకు చెయ్యమంటే పెద్దవాళ్ళం అయిపోయి మనకి ఎందుకు ఇంక ఇప్పుడు అనుకుంటాం. ఇది అనుభవమేనండి, అందరికీ అనుభవం ఉన్నది మ్యాక్సిమం. చిన్నప్పుడు అనుకుంటాం, అబ్బాయి కాశీ ఇప్పటి నుంచి ఇప్పుడు మనకి ఏంటి అరవై ఏళ్ళు వచ్చాయి కాశీకి వెళ్ళిపోవాలా, డెబ్భై ఏళ్ళు వచ్చాయి రామేశ్వరం వెళ్ళిపోవాలా, ఇలా అనుకుంటాం. మరి నలభై ఏళ్ళప్పుడు యాభై ఏళ్ళప్పుడు ఏవో సెలవులు వస్తుంటాయి కదా, అప్పుడు వెళ్ళారా? అప్పుడు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? పెద్ద అయ్యాక వెళ్ళొచ్చులే. ఇప్పుడు పెద్ద అయ్యాక తర్వాత ఇప్పుడు ముసలాళ్ళం అయిపోయి ఇప్పుడు ఏం వెళ్తాం, ఇవన్నీ అవసరమా అని లెక్కలేస్తాం. మరి ఎప్పుడు ఏది ఎంజాయ్ చేస్తామండి జీవితంలో? ఏది ఎంజాయ్ చేయడం అవ్వదు. దాని ఏ మన జీవితం అన్నదండి they they పంపించాడు దేవుడు మనకి భూమి మీదకి. మనము ఎంతో ఎంజాయ్మెంట్ అంటే మనకు కావలసినంత మనకి మనకు శక్తి ఉన్న పరిధిలోని మనకు కావాల్సినంత మనం కష్టపడాలి. కష్టపడి ఆ ఎంజాయ్ డబ్బులు సంపాదించాలి. ఆ సంపాదించిన డబ్బుల్ని నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ దాచుకో, ఫిఫ్టీ పర్సెంట్ ఎంజాయ్మెంట్ చెయ్యి. ఊరికి నీ జీవితం అంతా కూడబెడుతూ కూర్చుంటే నీకు ఇంకా సుఖం ఎక్కడుంది? జీవితంలో సుఖం ఉండదు కదా అస్సలు. అందుకని ఫస్ట్ ఏంటంటే ఇన్నాళ్ళు కష్టపడ్డారు, దాచారు. ఆ డబ్బు వృద్ధాప్యంలో ఎందుకు పనికొస్తుంది? మందులకు పనికొస్తుంది, డాక్టర్లకి, మందులకి, ఇలా తిరగడానికి, చక్కగా ఎంజాయ్ చేయడానికే పనికొస్తుంది. ఇప్పుడు మనం ఏంటి, తిండి ఎక్కువ తినలేము, బట్ట కూడా పెద్ద పెద్ద ఓ భారీ ఎత్తున బట్టలు కొనేసుకొని కట్టుకోలేము, ఎందుకంటే మనం ఒళ్ళు సహకరించదు కాబట్టి. కానీ ఎంజాయ్మెంట్ చెయ్యాలంటే కొంచెం తిరగాలి, ఏదో కొన్ని నీకు నచ్చింది ఏదో అంత తినేది ఇంతన్నా తినాలి, నీకోసం నువ్వు ఖర్చు పెట్టుకోవాలి, నీకోసం నువ్వు బతకాలి. అసలు ఫస్ట్ టైంని ఎలా వాడుకోవాలి దాని గురించి ఒక చిన్న పిల్లడిది కథ అనుకోండి. ఇది ఒక కథ చెప్తాను ఎగ్జాంపుల్గాను, కానీ ఇది పెద్దవాళ్ళకు కూడా బాగా సంబంధించిందేను. ఇది పెద్దవాళ్ళకి ఎలా లింక్ అవుతుందో లాస్ట్లో కొన్ని మాటలతో చెప్తాను, సరేనా? చలో వీడియోలోకి. చెప్పాను కదండి ఎంజాయ్మెంట్ గురించి. టైం టైంని ఎలా వాడుకోవాలో తెలుసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఉండడం వేరు, అన్నీ ఉండడం వేరు. టైంని ఎలా వాడుకోవాలో చాలామందికి తెలియదు. అంటే ఆ టైంకి ఏ టైంకి ఏది చేయాలో అది కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే టైంని కరెక్ట్గా వాడుకున్నట్టు. లేదు రేపు చెయ్యొచ్చులే, ఎల్లుండి చేయొచ్చు, పోస్ట్పోన్మెంట్ చేస్తారు చాలామంది. ఏ పనైనా కూడా చాలామంది పోస్ట్పోన్మెంటే, చెయ్యొచ్చులే, తొందర ఏమిటి తొందర ఏమిటి అంటారు. అందుకే పూర్వం సామెతలు ఊరికినా రాలేదండి. ఇదేంటి, ఆలస్యం అమృతం విషం అంటారు.
ఆలస్యం అయితే అమృతం కూడా విషంతో సమానం అయిపోతుంది. అలాగే నిదానం ప్రధానం, అది కూడా వాళ్ళే చెప్పారు. అది ఇదే వాళ్ళే చెప్పారు. ఇదే అంటే అతి దూకుడు పనికిరాదు, అతి ఆలస్యం పనికిరాదు అని అర్థం రెండిటికిను. కాబట్టి అయితే ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఒక అబ్బాయి ఉన్నాడు, రాము అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఏమని బాగా చదువుతుండేవాడు స్కూల్లో అన్నీ చక్కగాను క్లాస్ ఫస్ట్ అది చదువుతుండే. కానీ తనకి ఏంటంటే ఫ్రెండ్స్తో ఆడడం, బయట ఆటలు ఎక్కువ, టీవీ చూడడం, మొబైల్ చూడడం ఇలా ఎక్కువైపోయాయి. అనుకునేవాడు, ఏ జీవితం అంతా ఇంకా ఈ పుస్తకాలు ఈ చదువులు ముందు ముందు ఎలాగో తప్పు, ఉద్యోగాలు సద్యోగాలు ఇవన్నీ చెయ్యాలి, ఇప్పుడు లైఫ్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటాడు. శుభ్రంగా ఈ చదువు మీద అశ్రద్ధ పెట్టేస్తాడు, శ్రద్ధ బాగా తగ్గించేస్తాడు, ఇటు అటు తిరుగుతూ ఉంటాడు, ఏవో చేస్తూ ఉంటాడు. అలా మామూలుగా క్లాస్లో ఎప్పుడు బాగా మార్కులు వచ్చేవి ఆ అబ్బాయికి. తల్లిదండ్రులు కూడా అబ్బాయిని చూసి చూడనట్టు వదిలేవారు, ఇవన్నీ చేస్తున్నా ఎందుకంటే బాగా చదువుతున్నాడు కదా ఎందుకులే అన్నట్టు వదిలేసేవారు. ఇలాగే అయిపోయింది ఆ అబ్బాయికి. ఎపిసోడ్లో ఒకసారి ఎగ్జామ్స్ అవుతాయి. ఆ ఎగ్జామ్స్లోనేమో ఆ అబ్బాయి కొన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిపోతాడు. ఫెయిల్ అయినా బాగా తక్కువ మార్కులు వస్తాయి. టీచర్స్ అందరూ అప్పటిదాకా పొగిడిన టీచర్లు సార్లు అందరూ కూడాను ఈ అబ్బాయిని కించపరచడం మొదలెట్టారు. అంత బాగా చదివేవాడివి ఇలా అయిపోయావు, నీకు అల్లరి ఎక్కువైపోయింది, నువ్వు తిరుగుడు ఎక్కువైపోయింది, ఫోన్లు చూస్తున్నావు, టీవీలు చూస్తున్నావు, ఇలా రకరకాలుగాను. ఇంటికి వచ్చేస్తాడు. ఇంక వాళ్ళందరూ అలా అనేసరికి ఇలా క్లాసులో అంతమంది ముందు అనేసరికి కొంచెం చిన్న చూపు వచ్చింది ఈ అబ్బాయికి. చిన్నగా బాధపడ్డాడు, చీ అనవసరంగా ఇలా చేసింది, ఎందుకు ఇలా అయింది అనుకున్నాడు. అనుకుని సరే ఈ అబ్బాయి ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే తల్లి తండ్రి ఆ మార్క్స్ ఫెయిల్ అవ్వడం చూసి మొహాలు చిన్న బుచ్చుకున్నారు, చాలా చిన్న బుచ్చుకున్నారు. ఎంత చిచ్చి ఇలా అయిపోయాడు ఏంటి, ఇలా అయిపోయాడు ఏంటని. కానీ ఏమీ అబ్బాయిని ఏమీ అనలేదు పేరెంట్స్. అయిపోయింది కొనలంటే సెలవులు వచ్చాయి. ఎగ్జామ్స్ అయ్యాక మామూలు సెలవులు వస్తాయి కదా, సెలవులు రాగానే నేను తాతయ్య దగ్గరికి వెళ్తాను అంటాడు. సరే వెళ్ళమని పంపిస్తారు వీళ్ళు. తాతయ్య దగ్గరికి వెళ్ళిన తర్వాత తాతయ్య ఏమో చా ఆ ఊర్లోకెల్లా పెద్ద తెలివైన వాడు తాతయ్య, చాలా తెలివైన వాడు అనమాట. అందుకని చిన్నప్పటి నుంచి అబ్బాయిని కూడా అనుకునేవారు, అంతా తాతయ్య పోలికి వచ్చింది, వీడికి ఇంత తెలివితేటలు ఉన్నాయి అని. అలాంటిది అబ్బాయి దగ్గర అక్కడికి వెళ్ళాడు. తాతయ్య దగ్గరికి వెళ్ళి తాతయ్య దగ్గర కొంచెం ఒకరు పూట నాకు తర్వాత తాతయ్య తాతయ్య నీకు ఒక విషయం చెప్పాలి అని. ఏంటన్నా చెప్పమ్మా అంటాడు. అంటే ఇలా ఇలా అయింది తాతయ్య, నేను పరీక్షలు ఏమో రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయాను చూడు, నాకేమో టీచర్లు ఏమో క్లాస్లో అందరి ముందు పెట్టన్నారు, అమ్మా నాన్న మొహం చూస్తే బాధేసింది తాతయ్య, నాకు ఏంటో చాలా బాధగా ఉంది, నేను ఇలా తిరిగాను, ఇలా చేశాను, ఫోన్లు చూస్తూ టీవీలు చూస్తూను జీవితం ఎంజాయ్ చేయాలి కదా అనుకున్నాను, అందుకే ఇలా అయిపోయింది తాతయ్య అంటాడు. అసలు అయితే తాతయ్య నీకు ఒక కథ చెప్తాను విను అంటాడు. అయితే తాతయ్య ఇంకోటి కూడా ముందు ఏం చెప్తాడంటే, నువ్వు నీ టైం అంతా వృధా చేసుకున్నావు, నీ సమయాన్నంతా వృధా చేసుకున్నావు, ఎందుకు ఫ్రెండ్స్తో ఆడేవు, టీవీలు చూసావు, ఫోన్లు చూసావు, ఇవన్నీ చేసావు అంటేను మనవడు అంటాడనమాట. అదేంటి తాతయ్య అలా అంటే మనం బోల్డ్ అంత సమయం ఉంది కదా, సమయం అంతా వాడుకోవచ్చు కదా, ఇంకా చాలా ఉంది నా ఫ్యూచర్ అంటాడు. అంటే అప్పుడు అతను అంటాడనమాట, చూడు సమయం అన్నది ఎలాంటిదంటే నదిలో నీళ్ళ లాంటిది. నదిలో పారే నీళ్ళు ఏమవుతాయి, ఒకసారి బయటకు ఇలాగ పారుకుంటూ వెళ్ళిపోయి అనుకో మళ్ళీ వెనక్కి రావు.
సమయం కూడా అంతేనాయనా, ఒకసారి సమయం అయిపోయిందనుకో, నిన్నటి రోజు ఈరోజు నువ్వు నిన్నటి రోజు పని చేయవలసిన పని ఈరోజు నువ్వు చేయగలవా? చేసినా కూడా అది ఒక రోజు లేటుగా చేసినట్టే లెక్కలోకి వస్తుంది కదా నీకు. కాబట్టి నువ్వు సమయాన్ని సరిగా ఉపయోగించుకోవాలి, అది ఉపయోగించుకోవడం ఎలాగో తెలుసుకోవాలి. అయితే దానికైతే నీకు నీకు ఆ సమయం అంటూ గడిచిపోయే సమయం అంతా అయిపోయిందనుకో, నీకు మళ్ళీ తిరిగి రాదు, ఆ టైం అంతా పోయినట్టే కదా. అందుకని నువ్వు అలా కాదు, నేను కథ చెప్తాను విను అని చెప్పి అనగా అనగా ఒక ఊర్లోనే విక్రముడు అనే రాజున్నాడు. ఆ రాజుకేమోని మంచి శక్తివంతుడు, మంచి తెలివితేటలు అన్నీ ఉన్నాయి, కానీ సమయాన్ని వాడుకోవడం రాదు. ఎప్పుడూ ఏదో పాటలు ఏవో ఆటలు పాటలు అంటే ఏదో జల్సాగా ఉంటూ ఉండేవాడు. కొన్ని అసలు ఎంతో పెద్ద రాజ్యం అతను, ఎంతో బుద్ధిగా బుద్ధిమంతుడిగా ఉండేవాడు. ఇంకా నాకు బో చిన్నవాడినే కదా, ఇంకా బోల్డ్ అంత టైం ఉంది, ఇవన్నీ నేను చెయ్యొచ్చు చెయ్యొచ్చు అండి. ఏ రోజు పని ఆ రోజు పరిపాలనలో కానీ, ఇంట్లో కానీ, రాజులో రాజదర్బార్లో కానీ ఎక్కడా ఏమీ చేసేవాడు కాదు. ఇలా పోస్ట్ పోన్మెంట్ చేస్తున్నాడు. కొన్నాళ్ళు వేసరికల్లా అలా ఇతను అక్కడ సరిగ్గా పట్టించుకోక రాజ్యాన్ని ఉండేసరికల్లా పై ఇతర రాజ్యాల నుంచి ఇతర రాజ్యాల నుంచి రాజులు వచ్చి వీళ్ళ మీద దండయాత్ర చేస్తారు. వీళ్ళంతా మరి సైన్యాన్ని కూడా ఇది పట్టించుకోలేదు. సైన్యం అంతా కూడాను బాగా ఎక్కడ వాళ్ళు అక్కడ ఈ రాజు ఏం పట్టించుకోవట్లేదు మనం అని చెప్పి చల్లా చెదిరైపోయి ఎవరి పనిలో వాళ్ళు చూసుకుంటూ వెళ్ళిపోయారు. సైన్యం సన్నగిల్లింది, యుద్ధానికి వస్తే గెలవలేదు రాజు. అలా మెల్లిగా రాజ్యం అంతా పోతుంది రాజుకి. పోతుంటాను అప్పుడు ఒక ఋషి వస్తాడు. ఋషి వచ్చి, రాజు రాజు నువ్వు ఇంత సమయాన్ని వృధా చేస్తున్నావు ఎందుకు, ఏదో ఒకటి చెయ్యొచ్చు కదా, రాజ్యాన్ని ఇలా వదిలేస్తున్నావు ఏంటి అని అడుగుతాడు. అయితే సాధు వస్తాడు కదా సార్, అప్పుడు సాధు అంటాడు, నువ్వు చాలా టైం నీ దగ్గర అన్నీ ఉన్నాయి, మంచి లక్షణాలు అన్నీ ఉన్నాయి, కానీ మంచి నిధి కూడా ఉంది, ఆ నిధిని కూడా వేస్ట్ చేస్తున్నావు నువ్వు, అనవసరంగా వ్యర్థం చేస్తున్నాను. ఏం చేస్తున్నాను, అవునా, ఏంటది ఏంటది నాకు నాకు ఇప్పుడే తెలియాలంటాడు. అప్పుడు రాజు అంటాడు, ముందు నువ్వు అసలు నువ్వు సమయాన్ని ఏం చేస్తున్నావు, ఫ్రెండ్స్తో జల్సాలుగా తిరుగుతున్నావు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నావు, ఏకే ఏమన్నా రాజదర్బార్లో ఉన్న పనులు ఏమన్నా నువ్వు తీర్పులు ఇవ్వాల్సినవి అవి ఇస్తున్నావా, ఇవ్వట్లేదు, రేపు చేద్దాంలే తర్వాత చేద్దాంలే అంటే అన్నీ ఏ పని చేయాలన్నా చి ప్రతి చిన్న పని కూడా నువ్వు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చావు. అసలే నిధిని మటుకు అదే నిధి ఉంది, ఆ నిధిని కూడా నిర్లక్ష్యం చేస్తున్నావు నువ్వు అంటాడు. రాజుకు చాలా ఆత్రం వస్తుంది, నిజమే కదా ఇవన్నీ చేశాను నిజమే, కానీ ఆ నిధి ఏంటి నాకు అసలు నాకు తెలియట్లేదు, ఏమిటా నిధి అని అనుకుంటూనే, ఏంటా నిధి ఋషి చెప్పమ్మా చెప్పు చెప్పండి చెప్పండి అని బతిమాలుతూ ఉంటాడు. అప్పుడు ఈ రాజు అంటే ఋషి అంటాడు, అదే సాధువు సాధువు అంటాడనమాట, ఏమీ కాదు ఆ నిధి ఏమీ కాదు మహారాజా, మీరు సమయాన్ని చాలా వృధా చేస్తున్నారు, చిన్న చిన్న పనులు కూడా చేయట్లేదు, అశ్రద్ధ పెడుతున్నారు, సమయాన్ని అనవసరమైన విషయాల మీద పెట్టి అవసరమైన విషయాలన్నింటినీ పోస్ట్పోన్ చేస్తున్నారు, ఆ తర్వాత మీరు చాలా విచారించవలసి వస్తుంది, చూసుకోండి మహారాజా అంటాడు. అయితే అప్పుడు రాజు నవ్వుతాడు, ఇదేనా మీరు చెప్పింది, ఆహాహా నవ్వి, ఏమో నా దగ్గర బోల్డంత సమయం ఉంది, నేను ఏదైనా చేయగలను, నా సమయం అంతా నా బోల్డంత సమయం ఉంది, నాకేం పర్వాలేదు అంటే అప్పుడు అతను అంటాడనమాట, సాధు ఏమని, నువ్వు ఏదో అనుకుంటున్నావు, ఈ సమయమే సరి అయిన టైంలో సమయానికి ఆ సమయానికి ఆ పని చేయలేదనుకో పెద్ద పెద్ద రాజులే ఓడిపోయారు చిత్తుగాను, ఎందుకు పనికి రాకుండా అయిపోయారు, నువ్వెంత నీ నీ ఇదెంత అని చెప్పి అంటాడు. ఈ సాధువు ఎంత చెప్పినా వినకుండానే అలా సంవత్సరాలు గడిచిపోయాయి. సంవత్సరాలు గడిచిపోయి ఈయన రాజ్యం అంతా క్షీణించిపోయింది. అందరూ పరారైపోయారు కదా, సైన్యంలో ఎవరూ లేరు. అందుకని ఇది రాజ్యం అంతా క్షీణించిపోయి రాజ్యం బాగా ప ఓడి ఏ ఇందులో యుద్ధంలోకి వెళ్ళిన దగ్గరల్లా ఓడిపోతున్నాడు. ఇలా ఇలా బాగా బీద రాజ్యం అయిపోయింది. అది అయిపోయి ఇతను ముసలివాడు అయిపోయాడు. ఇతను ముసలివాడు అయిపోయి ఇతను కూడా ఇంకా కదలలేని స్టేజ్లో ఉన్నాడు. అప్పుడు రాజు అనుకుంటాడు, అయ్యో ఆ రోజు సాధువు చెప్పాడు, నేను అనవసరంగా వినలేదు కదా అని అందరినీ పంపించి మళ్ళీను కొంచెం రాజ్యాన్ని అంతా మళ్ళీ కూడగట్టుకుంటూ మెల్లిమెల్లిగా సైన్యాన్ని అందరినీ పక్క ఊర్లు పక్క రాజ్యాలు అన్ని చోటకి పంపించి ఆ సాధువు ఎక్కడైనా కనిపిస్తే తీసుకురండి తీసుకురండి. ఎంత వెతికినా ఆ సాధువు దొరకడు, రాడు మళ్ళా. ఇంకా ఆఖరికి రాజు మళ్ళీ ఉద్యోగం మళ్ళీ యుద్ధం వస్తుంది. యుద్ధం చేసి రాజ్యాన్ని కోల్పోయాడు. రాజ్యాన్ని కోల్పోయిన తర్వాత అప్పుడు జ్ఞానోదయం అయింది, నిజమే కదా, తన సంపద కానీ తన ఇది కానీ తన బలం కానీ ఏమీ లేవు ఇప్పుడు తన సపోర్ట్గాను, నన్నీ ఓడిపోయాను, రాజ్యం ఓడిపోయింది, అయ్యో ఎంత వేస్ట్ చేశాను, సమయాన్ని నేను వాడుకోలేకపోయాను కదా, వృధా చేశాను కదా అని చాలా బెంగపడుతూ ఉంటాడు. ఆ రాజు ఆఖరికి పాపం బికారైపోయి పాపం పేదవాడైపోయి ఎక్కడో అడవులంబట పొలా తిరుగుతూ ఉంటాడనమాట. ఇదంతా కథ చెప్పిన తర్వాత అప్పుడు ఈ రా రాము అడుగుతాడు, తాతయ్య తాతయ్య నేను ఇప్పుడు మళ్ళీ నా సమయాన్ని వృధా చేయకుండా నేను మళ్ళీ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తే నేను సక్సెస్ అవ్వగలనా అని. తప్పకుండా సక్సెస్ అవుతావమ్మా నువ్వు, కానీ ఒకటి మటుకు నీకు గుర్తుపెట్టుకో, ఎప్పుడు ఏ పని చేయాలని కూడా పోస్ట్పోన్ చెయ్యకు, పొడిగిచ్చి ఇంకా పొడిగిచ్చి అలా పొడిగించి అలా చేయకు, ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటుండు, అప్పుడు నువ్వు గ్యారంటీగా సక్సెస్ సాధించగలవమ్మా అని చెప్తాడు తాతయ్య. అప్పుడు మళ్ళీ రా రాము ఏమో ఇంటికి వచ్చేసి చాలా మారిపోయాడు, చక్కగా చదువుకోవడం మొదలెట్టాడు. తనకి ఏవేవి డిస్టర్బెన్స్ వస్తున్నాయి, ఈ వేటి వల్ల తను ఇన్నాళ్ళు ఇలా చంచలంగా తిరిగాడో అవన్నీ కూడా దూరం చేసాడు. తను చదువుకోవడం మొదలెట్టాడు, మంచి పొజిషన్లోకి వెళ్ళాడు. చూసారా ఎవరన్నాను, ఎవరివైనా కూడానండి ఏదైనా పని చెయ్యాలనుకుంటే వెంటనే అమల్లో పెట్టాలి తప్ప రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, తర్వాత చేద్దాం అని పోస్ట్ పోన్ చేయకండి. ఇప్పుడు వృద్ధులో ఉన్నాం, సీనియర్ సిటిజన్స్ ఉన్నాం, మన టైం వేస్ట్, మనం ఎంత టైం వేస్ట్ చేస్తున్నామో ఎవరికన్నా అర్థమవుతుంది. అసలు మనం చాలా టైం వేస్ట్ చేస్తున్నాం ఫోన్లతోటి, టీవీ ఫోన్లతోటి ఎక్కువ టైం వేస్ట్ చేస్తున్నాం. టీవీలో మంచి మంచి పెట్టుకొని విన్నా అర్థం ఉంది, కానీ ఫోన్లు పడుకోవడం నాకేమీ చేత కాదని మనని మనమే దిగజారు చేసుకోవడం, మనం మనమే అవమానం చేసుకోవడం అవుతుంది. ఎందుకు? ఏమీ రాదు నాకు టైం, నాకు ఇంకేమీ చేత కాదు, నాకు టైం లేదు, నా టైం అయిపోయింది, ఇంక నేను ఎందుకు చేయడం, ఇలా రకరకాలుగా ఆలోచనలు. అలా కాకుండా ఎవరికి ఎంత వయసు వచ్చినా కూడా మీరు చేయగలిగిన పని అంటూ ఏదో ఒకటి దేవునికి మీకు ఆల్రెడీ భూమి మీద రాసి పెట్టి పంపించాడు. దాన్ని మీరు అశ్రద్ధ చేసి అక్కర్లేని బద్ధకాన్ని ఒంటి మీద పెంచుకొని ఈ పనులన్నీ చేస్తున్నాం. కాబట్టి దేవుడిచ్చిన పనిని ఎంతో మహాప్రసాదంగా స్వీకరించి చక్కగా ఆ పనులు చేసుకుంటూ వెళ్ళామనుకోండి, అసలు మనకి చివరి వరకు కూడా ఎవరితోటి చేయించుకోవాల్సిన అవసరం ఉండదు.
చక్కగా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. మానసిక ఆరోగ్యం ఉందనుకోండి, శారీరక ఆరోగ్యం ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఎవ్వరూ టైంను వృధా చేసుకోకుండా ఏదో ఒక పని మొదలెడతారని నేను ఆశిస్తున్నాను. అయితే ఎవరు ఏ పని మొదలెడతారో కామెంట్లో పెట్టండి, సరదాగా విందాము. ఓకేనా? ఎలా ఉందో వీడియో అంతా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం వినండి, విని ఎలా ఉందో చేయండి. ఎవరు ఏ పని మొదలెడుతున్నారో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you.